అన్న బుడగ సంఘాల సంక్షేమ సంఘం
చిన్న రిక్వెస్ట్ అన్న.
రాష్ట్ర అధ్యక్షుడు మన తూర్పాటి మనోహర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అన్న నాకు ఈ అవకాశం ఇచ్చిన ఒక్క నిమిషంలో నీకు అన్న నా ఒక్క నిమిషంలో టైం చెప్పు అన్న నాన్న ప్లీజ్. నా MRPS జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ వచ్చారు కాబట్టి ఈ జిల్లా నుంచే బుడగ ఉద్యమం బలోపేతమైంది. అది MRPS తరఫున అది నా మనస్ఫూర్తిగా, నా హృదయపూర్వకంగా, నా దైవ సాక్షిగా చేసుకుంటున్నా. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మాకు ఇక్కడ సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. ఇప్పుడు వర్గీకరణ గురించి వర్గీకరణ గురించి ఆల్రెడీ రాజీవ్ రంజన్ మిషన్ కమిషన్ వస్తుంది. ఆ కమిషన్లో మా కులం ఎక్కడ ఉంటుందనే ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. గత ప్రభుత్వంలో కూడా కులగణన జరిగినప్పుడు మా క్వశ్చన్ మార్కులో మా కులం నమోదు చేశారు మేము డిమాండ్ చేయడం వల్ల. ఇప్పుడు ఎక్కడ చేస్తారనేది కూడా అంతర్యంలో అందరు ఆంతర్యంలో ఉండిపోతున్నాం మేము. కాబట్టి ఈ ఇష్యూ పైన రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీకి మేము తెలియజేసుకుంటున్నామన్నా, దయచేసి మీ సోదరులుగా, ఉపకులాలుగా మా కులానికి గతంలో కూడా MRPS అండదండలతోనే మేము తిరుగుతూ ఉన్నాం. సరే, మా జనాభా తక్కువ, అప్పుడు అల్పసంఖ్యగా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఎనభై వేల జనాభా ఉంది మొత్తానికి. సరే, ఎందుకంటే మనలో చైతన్యం ఉంది, సంచార కులాలు కాబట్టి జనబలం మీరు ఊహించినట్టు లేకపోయినా నిరంతరం అనేది గౌరవ తాటికొండ నారాయణ గారు MRPS ఆధ్వర్యంలో తిరుగుతున్నారు అనేది సత్యం. అన్న ఏ పిలిపించినా ఆ పిలుపు మేరకు పనిచేశారు. అదేవిధంగా మేము కూడా జిల్లాలో అడపదడప అన్న నారాయణ గారి సీనియర్ నాయకత్వాన్ని కూడా పనిచేస్తూనే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మా సమస్య కేంద్రంలో ఉంది. అన్నగారు చెప్తే మన ఢిల్లీ కూడా పోయొచ్చాం. దీన్ని మీరు కమిటీ తరఫున కూడా, రాష్ట్ర కమిటీ తరఫున కూడా ఈ జిల్లాకు వచ్చారు కాబట్టి ఇక్కడే మా నాయకత్వం బలంగా ఉంది కాబట్టి మీరు కూడా రెఫర్ చేసి కేంద్రంలో అన్నగారు ఒక్కసారి అమిత్ షా గారి దృష్టికి తీసుకుపోతే అది కదలికలు వచ్చి మళ్ళీ పార్లమెంట్కి పోతే న్యాయం జరిగే అవకాశం ఉంది. ఈ ఏబిసిడి వర్గీకరణ సాధించిన శుభ సందర్భంలో మహనీయుడిగా ఎక్కడ నిలిచిపోయాడో మన మందకృష్ణ అన్నగారు, ఆ విధంగా రెండో అంబేద్కర్ గా మా జాతిలో కూడా నిలుస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ కమిటీకి మేము అప్పీల్ చేస్తున్నాను. ఈ విషయాన్ని మీరు చేరవేసి మాకు న్యాయం చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను, అప్పీల్ చేస్తున్నాను.
ధన్యవాదాలు బ్రదర్. ఇప్పుడు రేపు మన సంఘం తరపున అన్న, రేపు మన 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 ఉపకులాల తరపున, మన సంఘం తరపున మీరు ఎంతమందిని తీసుకొచ్చి ప్రయత్నం చేస్తారు? ఎందుకంటే మీరు వచ్చే సంఖ్యాబలాన్ని బట్టే మీ సమస్య పరిష్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎంతమందిని తీసుకొస్తారో మీరు సభావేదిక ముందు చెప్పండి.
అలా ఖచ్చితంగా మన గుత్తిలో కూడా మీకే తెలుసు, మన MRPS కన్నా అంతకంటే మా మా జనాభానే ఎక్కువ వచ్చారు అక్కడ కూడా, ఇక్కడ కూడా అలా అదే గుత్తి అంటే మన బాగుంది. అదే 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 కదిలిస్తామన్నా. ఇంతకుముందు మన మీరు చెప్పినందుకు మన ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఆదోని ప్రాంతంలో తిరిగాం మేము, చైతన్యం చేసాము, మళ్ళీ అయింది. అన్న ఇంతనే అక్కడ చెప్పినాం కానీ ఒక వెయ్యి మంది దాకా కదిలిస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా బుడగ తరఫున.
ఖచ్చితంగా అన్న అన్న కానీ అన్న అన్న నా ఒక విన్నపం అన్న, చేతను చెప్పే మాట కట్టుబడి ఉంటా, నా ఆత్మసాక్షిగా కట్టుబడి ఉంటా. కానీ అన్న మాకు ఢిల్లీకి ఒక్కసారి ప్రయాణిస్తే ఆల్రెడీ పెద్ద బహిరంగంగా ఐదు వేల మందితో మీటింగ్ పెట్టాలని కూడా చూశాను నేను. ఐదు వేలు పదిహేను వేల మందితో మీటింగ్ పెట్టాలని కూడా ఆలోచించా. ఆ విషయం కూడా అన్న దృష్టి కూడా తీసుకుపోయాను నేను. దాదాపు ఆరు సార్లు మేము హైదరాబాద్లో అన్నం కలిసామన్నా, అన్నగారి దృష్టి కూడా తీసుకుపోయాను అన్న. భారీ ఎత్తున కర్నూలులో ఆ రోజు సూర్య ఆడిటోరియము గతంలో రెండు వేల రెండులో నింపి చరిత్ర సృష్టించామన్నా. ఇప్పుడు కూడా అంతకన్నా ఎక్కువ చేస్తామని కూడా చెప్పాను. కొంచెం ఎందుకంటే జనాలలో మా వాళ్ళలో ఈ యొక్క సర్టిఫికేట్ సమస్య వల్ల ఉంది కాబట్టి చేతనం లేదు, మనం ఊహించి ఎక్కువ సంఖ్య కూడా చెప్పలేము. ఖచ్చితంగా ఐదు వందల నుంచి వెయ్యి మంది నుండి ఖచ్చితంగా ఇక్కడ చేస్తాం.
సూరి గారు.
ఈనాటి ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల.